MS news ప్రేక్షకులకు నమస్తే. నేను మీ Mandala Sanjeeva. మిత్రులారా, ఈరోజు ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ వార్తాపత్రికలో ఉన్నటువంటి ప్రధాన విషయాల వస్తే, తాండూరు నుంచి బయలుదేరినటువంటి బస్సు ప్రమాదం పైన ఈరోజు అన్ని దినపత్రికల్లో వార్తలు కనిపిస్తూ ఉన్నాయి. తాండూరు నుంచి 72 మందితోని హైదరాబాద్కు ప్రయాణమైనటువంటి బస్సుకు ఎదురుగా వస్తున్నటువంటి కంకర టిప్పర్ లారీ మరి ఢీకొనడంతో 19 మంది ఊపిరాడక చనిపోయినటువంటి ఒక హృదయ విదారమైనటువంటి కన్నీటి సంబంధించినటువంటి వార్త పలువురిని కలవరపరుస్తుంది మిత్రులారా. ఎదురుగా ఉన్నటువంటి బస్సును ఢీకొట్టిన అనంతరం సుమారు 30-40 టన్నులకు పైగా ఉన్నటువంటి కంకర మొత్తం బస్సులో ఉన్నటువంటి ప్రయాణికుల పైన పడడం, ఇక కొన్ని నిమిషాల్లోనే ఊపిరాడక చనిపోయినటువంటి 19 మంది మృతి చెందడం, ఇక 25 మందికి పైగా గాయపడడం, ఒక్కొక్క ప్రయాణికుడిది ఒక్కొక్క కథ, అక్కడ ఉన్నటువంటి చనిపోయినటువంటి కుటుంబాల ఆ రోధిస్తున్నటువంటి రోదనలు, వారు చెప్తున్నటువంటి బాధలు తదితర విషయాలకు సంబంధించి ఈరోజు అన్ని దినపత్రికల్లో ఈ యొక్క కన్నీటి గాథలు, రక్తసిక్తమైనటువంటి రోడ్డు, ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ, ఈ విధమైనటువంటి వార్తలతోని పత్రికల్లో ఈరోజు ఈ యొక్క బస్సు ప్రమాదం పైన కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు కూతుళ్ళు చనిపోవడం, అక్కడ ఉన్నటువంటి రోధిస్తున్నటువంటి తల్లిని ఎవరు కూడా ఆపలేకపోయినటువంటి ఈరోజు వారి యొక్క ప్రత్యేకమైనటువంటి వార్త. ఈరోజు వార్త చదువుతున్నప్పుడు కూడా ఆ యొక్క వార్త ఒక కంటతడి పెట్టించే విధంగా వారి యొక్క దీనగాథ అర్థమవుతుంది మిత్రులారా. ఇటీవలనే ఆ యొక్క ముగ్గురు చనిపోయినటువంటి ఆడబిడ్డలలో ఒకరికి పెళ్లి కావడం, అందరూ ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్నటువంటి ఆ ముగ్గురు బిడ్డలు చనిపోవడం, అక్కడ నుంచి అక్కడ ఉన్నటువంటి స్థానికులను, ఆ కుటుంబ సభ్యులను మరి కన్నీరు మున్నీరు గారుస్తున్నటువంటి ఆ యొక్క తల్లిని మాత్రం ఎవరు కూడా ఓదార్చలేకపోయినటువంటి ఒక గాథ ఈరోజు మనం పత్రికలో చూస్తున్నాం.
ఇక రాష్ట్ర ప్రభుత్వం మాత్రం చనిపోయినటువంటి వ్యక్తులకు 7 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, ఇక గాయపడ్డ వారికి 2 లక్షల రూపాయలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి విషయం. ఇక ఏదేమైనప్పటికీ కూడా మిత్రులారా, ఈ యొక్క బస్సు కంకర లారీ ఢీకొన్నటువంటి ప్రమాదంలో అనేకమైనటువంటి ఆరోపణలు, అక్కడ ఉన్నటువంటి ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గతంలో ఈ యొక్క రోడ్డు వెడల్పు కాకుండా వారు కూడా అడ్డుకున్నారు. రోడ్డు వెడల్పు విషయంలో మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కూడా ఎవరు కూడా ఈ యొక్క రోడ్డు విషయం పైన కృషి చేయలేదు. ఈ యొక్క ప్రమాదానికి వారు కూడా కారణమైనటువంటి పలు విధాలుగా పలు కోణాలను ఈరోజు విభిన్న కథనాలు, విభిన్న వార్తలు ఈరోజు కేవలం ఈ యొక్క బస్సు ప్రమాదం పైన వార్తలు ప్రధానంగా ఈరోజు చూడొచ్చు మిత్రులారా. ఇక శ్రీశైలం ఎస్ఎల్బిసి వద్ద మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో cm revanth reddy పర్యటించి ఒక హెలికాప్టర్ ద్వారా ఒక సర్వేను నిర్వహించి మరి గత 10 ఏళ్లలో కాంగ్రెస్ పార్టీకి పేరొస్తుందని గత ప్రభుత్వం kcr మాత్రం ఎన్నడూ కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు అనేటువంటి విషయాన్ని ప్రస్తావిస్తూ అక్కడ పర్యటించినటువంటి సీఎం మంత్రి వ్యాఖ్యానించడం అనేటువంటి వార్త కూడా ఈరోజు ప్రధానంగా వెలుగు పత్రికతో పాటు అన్ని పత్రికలు ఈ వార్త ఉంది మిత్రులారా. ఇక ఫీజు రీఎంబర్స్మెంట్కు సంబంధించినటువంటి జాప్యంతో ప్రైవేట్ కళాశాలలు బంద్ అనేటువంటి వార్త కూడా ఈరోజు ప్రధానంగా చూస్తూ ఉన్నాం. ఇక జూబ్లీహిల్స్ ఎన్నికల పట్ల ఈరోజు రొటీన్గా KTR, Congress party, BJP Kishan Reddy తదితర ప్రాంతాల్లో తిరుగుతూ మరి ఓటర్లను అక్కడ కార్నర్ షోలు, రోడ్ షోలు జరిగినట్టు ఈరోజు వార్తలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముస్లింలకు సంబంధించి ఓట్లను రాబట్టుకునేందుకు ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి అజారుద్దీన్ మంత్రివర్గంలోకి తీసుకోవడం, ఇక ముస్లింలకు పెద్ద దిక్కుగా ఉన్నటువంటి అక్బరుద్దీన్ ఓవైసీ మరి ప్రచారానికి రావాలని వారు లండన్ పర్యటన ఉన్నందున రాలేకపోతున్నాం అనేటువంటి వార్తలు కూడా ఒక విధంగా ఈరోజు వార్తలు కనిపిస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా మిత్రులారా, అభ్యర్థులు ఆ పార్టీలకు సంబంధించి ఎవరి కోణాల్లో ఎవరి ఎత్తులకు పై ఎత్తులతోని ఈరోజు ఓటర్లను కలుస్తున్నటువంటి విషయం. ఇక కొంతమంది ఓటర్లకు మాత్రం ప్రత్యేకంగా కొన్ని బృందాలు బృందాలుగా ఏర్పడి వారి ఫోన్ నంబర్లు తీసుకొని వాళ్ళకి ఫోన్ పేలు చేయడం అటువంటి ప్రక్రియ కూడా మరి నడుస్తున్నట్టు ఈరోజు వార్తల్లో ప్రధానంగా కనిపిస్తాం మిత్రులారా. ఇక కోకాపేటకు సంబంధించినటువంటి విషయానికి వస్తే ఎకరం 99 కోట్లు అనేటువంటి నిర్ణయించి మన 42 ఎకరాలకు వేలం వేస్తుంది, 6,000 కోట్ల రూపాయల ఆదాయానికి అని చెప్పేసి ఈరోజు వార్త కూడా కోకాపేటకు సంబంధించిన వార్త ప్రధానంగా కనిపిస్తుంది మిత్రులారా.
ఇక ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో భాగంగా ప్రచారంలో భాగంగా షేక్పేట్లో హనుమాన్ టెంపుల్ వద్ద ఈరోజు జరిగేటువంటి ఒక సభకు cm revanth reddy గారు హాజరై ప్రసంగించనున్నట్టు ఈరోజు వార్తల్లో కనిపిస్తూ ఉంది. మిత్రులారా, ఈరోజు ఉన్నటువంటి ప్రధాన అంశాల విషయానికి వస్తే ఈ యొక్క బస్సు ప్రమాదంపైనే అనేకమైనటువంటి వార్తలు ఈరోజు మనకు ప్రధానంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు ఈనాడు పత్రికలో ఉన్నటువంటి అంశాలు చూద్దాం. మృత్యు ప్రయాణం, ఎదురుగా వచ్చి ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన టిప్పర్, కంకర మీద పడడంతో 19 మంది దుర్మరణం, మరో 24 మందికి గాయాలు, మృతుల 13 మంది మహిళలు. అతి వేగం, అధ్వాన్న రహదారే కారణం. చేవెళ్ల మండలం మిర్జాగూడ వద్ద దారుణ ఘటన. తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ప్రధాని, ముఖ్యమంత్రి. చనిపోయిన వారికి 7 లక్షలు, గాయపడిన వారికి 2 లక్షల చొప్పున ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి వార్త చూడొచ్చు మిత్రులారా. మరి నిన్న 6 గంటల సమయంలో మరి జరిగినటువంటి ప్రమాదం, ఇక టిప్పర్ లారీ మొత్తం ఉన్న కంకర మొత్తం బస్సు పైన పడి దుర్ఘటన చిత్రం చూడవచ్చు. అతి వేగంగా బస్సును చీల్చుకుంటూ దూసుకుపోయిన టిప్పర్, సహాయం కోసం కిటికీలోంచి ఆర్తిస్తున్న ప్రయాణికులు అనేటువంటి వార్త ఇక్కడ చూడొచ్చు మిత్రులారా. స్పష్టంగా కంకర్లారి మొత్తం ఈ యొక్క బస్సు పైన పడ్డటువంటి చిత్రం, ఢీకొని బస్సుపై వాలిపోయిన టిప్పర్ అనేటువంటి వార్త. ఇక ఆ ముగ్గురు మాత్రం ఆడబిడ్డలు చనిపోయినటువంటి ఫోటో, ఫైల్ ఫోటో మిత్రులారా ఇది. మృతి చెందిన ఒకే కుటుంబానికి చెందిన అక్క చెల్లెలు సాయిప్రియ, నందిని, తనుష. మరి తలడిస్తున్నటువంటి, మరి రోధిస్తున్నటువంటి తల్లి, ఆప్తులను పోగొట్టుకున్న బాధితుల రోదనటువంటి ఈ యొక్క వీరి పట్ల మాత్రం అక్కడ ఉన్నటువంటి స్థానికులు కానీ అక్కడికి వచ్చినటువంటి బంధువులు మాత్రం చాలా మరి వారి యొక్క ఓదార్పు మాత్రం ఎవరును ఆపలేకపోయినటువంటి ఒక వార్త ప్రధానంగా అనిపిస్తుంది. ఇక కంకరలో కూరుకుపోయి సహాయం కోసం విలపిస్తున్న మహిళ, మరి మొత్తాన్ని మీద కేవలం ఒక 3-4 ఫీట్లు, 5-6 ఫీట్లు కంకర ఆ బస్సులో పడడంతో ఊపిరాడకని చనిపోయారు. ఈమె మాత్రం కొద్దిగా బచాయించింది. ఈమె ప్రమాదంలో ఆనవాళ్లు కోల్పోయిన తాండూరు ఆర్టీసీ బస్సు, మరి బస్సు చివరికి ఏ విధంగా అయిపోయిందో చూడొచ్చు మిత్రులారా. ఇక మృతి చెందిన సాలెహా ఫాతిమా, అంబులెన్స్లో విద్యార్థిని సాయిప్రియ మృతదేహాన్ని చూసి విలపిస్తున్న స్నేహితులు అనేటువంటి, అంటే ఈ ముగ్గురు కూతుళ్ళ స్నేహితులు వాళ్ళు వచ్చి అంబులెన్స్లో విలపిస్తున్నటువంటి వారి యొక్క స్నేహితులు. అక్షర దీపికలు ఇక కానరారు. దుర్మరణం పాలైన ముగ్గురు అక్కా చెల్లెలు, తండ్రి కారు డ్రైవరు, తల్లి గృహిణి. వారి ఆకాంక్ష నెరవేర్చేందుకు తాండూరులో నివాసం ఉంటున్న ముగ్గురు అక్క చెల్లెలు సాయిప్రియ, నందిని, తనుషలు చిన్నప్పటి నుంచి పట్టుదలగా చదివారు. ఉన్నత చదువుల కోసం హైదరాబాద్ చేరుకున్న సెలవులు పండుగ రోజుల్లో తాండూరుకు వెళ్ళి అమ్మనాన్నలతో సంతోషం గడిపి మళ్ళీ హైదరాబాద్కు వస్తుంటారు. అక్టోబర్లోని వారి పెద్ద అక్క అనుష పెళ్లిలో అంతా తామై వివరించారు. ఆమె వివాహమైన 17 రోజుల్లోనే ముగ్గురు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం విషాదాన్ని నింపింది.
ముగ్గురు కుమార్తెలు మృతి చెందడంతో రోధిస్తున్న తండ్రి ఎల్లయ్య గౌడ్, సొమ్మసిల్లి పడిపోయిన తల్లి అంబిక వారి యొక్క తల్లిదండ్రులు. అనాథలైన భార్యా పిల్లలు. ఈయన ఆర్టీసీ బస్సు డ్రైవరు దస్తగిరి బాబా, ఈయన కూడా చనిపోయిండు నిన్న. చనిపోయిన వ్యక్తులలో వీరు కూడా ఉన్నారు. షేక్ ఖలీద్ హుస్సేన్, సాలేహా బేగం, జహీర్ ఫాతిమా. ఇక కొత్త ఫోన్ కోసం వచ్చి ఈమె కూడా చనిపోయింది. ఇక భర్త రైలు ఎక్కి బయటపడగా భార్య బస్సు ఎక్కి ఈమె కూడా చనిపోయింది. ఇక చికిత్సకు వెళ్తూ మృత్యువాత బందెప్ప, లక్ష్మి, జహాన్, హనుమంతు. ఇక పరీక్ష రాయకుండానే తాండూరు మండలం గౌతాపూర్కు చెందిన మస్కాన్, ఈమె కూడా చనిపోయింది. ఇక నాగమణి, గున్నమ్మ, కల్పన బంధువులింటికి వచ్చి వీళ్ళు ముగ్గురు కూడా చనిపోవడం జరిగింది. కూలివేటలో చితికిపోయిన బతుకు, ఈమె కూడా నిన్న చనిపోయింది. మృతుల బంధువుల రోదన, అసలు ఇలా పాపం దుఃఖాన్ని ఎవరు ఆపలేకపోయారు. బస్సులో రద్దీ ప్రమాద తీవ్రతకు ఇది కూడా ఒక కారణమని చెప్తారు. ఇక టిప్పర్ అతివేగమే ప్రమాదానికి కారణం ఆర్టీసీ ఎండీ చెప్పినటువంటి వార్త ఇది. ఎస్ఎల్బీసీ పూర్తి చేసి తీరుతాం, కాంగ్రెస్కు పేరొస్తుందనే ఈ ప్రాజెక్టును kcr హరీష్ పక్కన పెట్టారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులతో కలిసి మన్నెవారిపల్లిలో హెల్బోన్ సర్వేను ప్రారంభించిన సీఎం అనే వార్త. ఇక కోకాపేట ఎకరం 99 కోట్లు ఈ నెల 24, 28న వేలం వేస్తారట. మొత్తానికి 42 ఎకరాలు. ఇక జూబ్లీహిల్స్ ప్రచారం రసవత్తరం ఎన్నికల సందర్భంగా మరి పొద్దున్నే మంత్రి పొంగులేటి టమాటాలు విక్రయిస్తున్న దృశ్యం. ఈరోజు వెలుగు పత్రికలో ఉన్నటువంటి అంశాలు చూద్దాం. ఘోరం, 19 మందిని కబలించిన కంకర టిప్పర్ అనేటువంటి వార్త. ఇక చనిపోయినటువంటి అక్క చెల్లెలటువంటి వార్త, వాళ్ళ తల్లి రోధిస్తున్నటువంటి వార్త మిత్రులారా. అయ్యో బిడ్డలారా, బస్సు ప్రమాదంలో ముగ్గురు అక్క చెల్లెల మృతి అనేటువంటిది ఈ విధంగా ఉన్నట్టు ఈ పత్రికలో. కింగ్ మేకర్ కాదు కింగ్ అవుతాం, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచేది మేమే, kishan reddy అంటున్నటువంటి మాట. ఇక పాక్ అణు పరీక్షలు జరుపుతున్నది ట్రంప్ అంటున్నటువంటి మాట. ఇక 10 ఏళ్ళైనా 10 మీటర్లు తవ్వలి, రాజకీయ కారణాలతోనే ఎస్ఎల్బీసీ kcr పక్కకు పెట్టిండు cm revanth reddy. ఇది శ్రీశైలం దగ్గర ఎస్ఎల్బీసీని సందర్శించినటువంటి చిత్రం మిత్రులరా. ఇక మహిళా క్రికెటర్లకు 51 కోట్లు భారీ నజరానా ప్రకటించిన BCCI. Support staff national selection committee మెంబర్స్కు దక్కనున్న ప్రైజ్ మనీ. క్రాంతి గౌడ్ మధ్యప్రదేశ్ సీఎం, రేణుకా సింగ్కు హిమాచల్ ప్రదేశ్ సీఎం కోర్టు చొప్పున ప్రకటన. వజ్రాభరణాలు, సోలార్ ప్యానెల్స్ను గిఫ్ట్గా ఇవ్వనున్న సూరత్ వ్యాపారి అనేటువంటిది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క గిఫ్ట్ నిన్న క్రికెటర్లకు ఇచ్చినటువంటి విషయం ఇది. ఇక స్థానిక ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారనేటువంటిది హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నటువంటి విషయం మిత్రులరా. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక విశేషాలు చూద్దాం. టిప్పర్ టెర్రర్, ఓవర్లోడ్ కంకర ఆర్టీసీ బస్సును ఢీకొని వాహనం, 19 మంది దుర్మరణం. ఇక్కడ మాత్రం మొత్తం నడుంలోతు కంకర వచ్చేసింది బస్సులకు. ఈ విధంగానే చనిపోయారు అందరూ. పాపం ఈమె తలనే కనిపిస్తుంది. ఇది బస్సు చిత్రం చూడొచ్చు. అయ్యో బిడ్డలారా, ముగ్గురు అక్క చెల్లెల దుర్మరణం, పెళ్లికి వచ్చి వెళ్తుండగా విషాదము, హృదయ విదారకంగా రోధించిన తల్లిదండ్రులు అటువంటి వార్త.
ఇక ఇప్పుడు కాకపోతే ఎస్ఎల్బిసి ఎప్పటికీ పూర్తి కాదు. నిన్న శ్రీశైలం సందర్భంగా హెలికాప్టర్ నుంచి చూస్తున్నటువంటి సీఎం, మరి కోమటిరెడ్డి, ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఉన్నారు. ఇక ప్రైవేట్ కాలేజీలు బంద్ ప్రశాంతమైనటువంటి వార్త. రాజస్థాన్లో ట్రక్కు బీభత్సం, 19 మంది మృతి అయినటువంటిది అక్కడ కూడా ఒక వార్త ఉంది. ఇక ఆన్లైన్ గేమ్స్కు కానిస్టేబుల్ బలి అయినటువంటి వార్త. ఇక ఆదిలాబాద్లో కవిత ప్రచారం అనేటువంటి వార్త ఉంది. అనిల్ అంబానీ ఆస్తుల జప్తు, వాటి ముఖ విలువ 7,500 కోట్లు. అనిల్ నివాసం ఉండే ముంబై ఇల్లు సహా దేశవ్యాప్తంగా ఆస్తులు స్వాధీనం అనేటువంటి ఒక వార్త. మిత్రులారా, ఈరోజు బ్యాంకులు రుణాలు ఇచ్చేటువంటి పద్ధతిలో వాళ్ళది చెప్తుంటే అసలు ఎన్ని రకాలుగా చెప్పినా కూడా తక్కువనే అనిపిస్తుంది. అనిల్ అంబానీకి 7,500 కోట్లు బ్యాంకు రుణాలు ఇచ్చినాయి. దానికి సంబంధించినటువంటి ఆస్తులు చెప్తున్నటువంటి వార్త కూడా ఈరోజు చదువుతున్నాం. ఇక బ్యాంకులు పెద్ద పెద్ద వాళ్ళకు వేల కోట్లు ఈ యొక్క రుణాలు మంజూరు చేస్తుంటాయి. ఇక వారి కట్టలేని పరిస్థితిలో మాఫీ కూడా చేస్తుంటాయి. అదే మరి ఎవరన్నా గరీబోడు బ్యాంకులకి పోతే 1 లక్ష రూపాయలు కావాలనేటువంటి రుణానికి దరఖాస్తు చేస్తే ఒక 6 నెలల నుంచి ఏడాది వరకు తిరగవలసి వస్తుంది బ్యాంకుల చుట్టూ. ఇక వాళ్ళు అడిగేటువంటి క్వశ్చన్లు అయితే మామూలుగా ఉండే ప్రశ్నలు. 1,00,000 రూపాయల లోన్కు ఒక 10 లక్షల ఇల్లు తనఖాన పెట్టాలి, జాగల తనఖాన పెట్టాలి. ఇక ఒక్కొక్కరిది ఒక్కొక్క బ్యాంకు తీరు, 1.25 లక్ష ప్రశ్నలు, లీగల్ ఒపీనియన్, ఆస్తుల విలువ, ఇన్ని చూసి కూడా మరి సంవత్సరం 2 సంవత్సరాలు తిరిగేటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇక పెద్ద పెద్దలకు మరి బ్యాంకులు లోన్ ఇస్తుండడం మాత్రం కొన్ని క్షణాల్లోనే, కొన్ని నిమిషాల్లోనే, రోజుల్లోనే ఇస్తుంటాయి. వేల కోట్లు బ్యాంకులు. ఇక బ్యాంకుల తీరుతెన్ను చూస్తే ఆశ్చర్యం వేస్తుంది మిత్రులారా. అసలు బ్యాంకుల్ని గరీబోనికా లేకపోతే ఉన్నోనికైనా, ఇదొక అర్థం కాని ప్రశ్న. మళ్ళీ వాళ్ళు దివాలా తీస్తే వాళ్ళకి మాఫీ కూడా చేస్తాయి. మీకు 10,000 కోట్లు అప్పు ఉందా, కేవలం ఒక 1,000 2,000 కోట్లు కట్టుండి, ఈ విధంగా కూడా మాఫీ చేస్తాయి. ఇక గరీబోనికి మాత్రం మిత్తికి మిత్తి జమ చేసి లక్షకు 10 లక్షలు, 5 లక్షలు, 4 లక్షల రూపాయలు వసూలు చేసేటువంటి సందర్భాలు ఉన్నాయి, వసూలు చేస్తున్నటువంటి ఆధారాలు ఉన్నాయి ప్రస్తుతం. ఇక బ్యాంకుల పరిస్థితి మాత్రం మరీ అధ్వానం అని చెప్పొచ్చు మిత్రులారా. ఈరోజు నమస్తే తెలంగాణ వార్తలు చూద్దాం. చేవెళ్ళ వద్ద ఘోర దుర్ఘటన, 19 మంది దుర్మరణమైనటువంటి వార్త ఈ విధంగా ఇందులో ఇట్లా ఉంది. రోడ్డు విస్తరణ అడ్డుకొని మొసలు కన్నీర ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డిని నిలదీసిన స్థానికులు, మంత్రులు, ఎమ్మెల్యేలకు బాధిత కుటుంబాలు నిరసనటువంటి వార్త ఇక విశ్వేశ్వరరెడ్డిని ఎంపీని కూడా చాలా ఆరోపణలు చేశారు నిన్న. కొనుగోళ్లకు కొర్రీ క్వింటాలపై కిరికిరి, ఇది పత్తి సంబంధించినటువంటి రైతులు నిరసన వ్యక్తం చేస్తారు, దానికి సంబంధించిన వార్త. ఇక తులం బంగారం ఇయ్యలేం, మేము హామీ ఇచ్చినప్పుడు రేటు 50,000, ఇప్పుడు తులం ధర 1.5 లక్షలు అయింది, అందుకే కళ్యాణ లక్ష్మి బంగారం ఇవ్వలేము, భవిష్యత్తులో 4,000 పెన్షన్ మహిళలకు 2,500 ఇచ్చేందుకు ప్రయత్నిస్తాం, ఓ ఛానల్లో మంత్రి పొన్నం వ్యాఖ్యలు అనేటువంటి వార్త ఈ విధంగా ఉంది మిత్రులరా. కాంగ్రెస్ ఓటమికి హైడ్రా కుట్ర, నవీన్ యాదవ్ను ఓడించేందుకు హైడ్రా, అధికారుల ఇండ్లు కూలగొడుతున్నారు, హైడ్రాపై ప్రజల కోపంతో పార్టీ ప్రభావం, అధికారుల వల్లే ప్రభుత్వంపై వ్యతిరేకత, టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అనేటువంటి వార్త. ఎవడబ్బ సొమ్మని రద్దు చేస్తావు, ప్రజల సంక్షేమంపై నీ పెత్తనమేంది రేవంత్ క్వశ్చన్ మార్క్తో కూడినటువంటి వార్త ఈ విధంగా ఉంది. కాంగ్రెస్ గల్లాపట్టి పథకాలు ఇప్పిస్తాం ktr అంటున్న మాట జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంగా ktr మాట్లాడుతున్న విషయం మిత్రులారా. ఇక అజార్ ఇంతజార్ హోం కోసం పట్టు సీఎం ససేమిరా, ప్రమాణం చేసి 3 రోజులు దాటిన శాఖల్లో kcr ముస్లింలకే ఇచ్చారు, నాకు ఇవ్వండి, శాఖల కేటాయింపు అజారుద్దీన్ డిమాండ్. మరి హోంశాఖ అడుగుతున్నట్టు అజారుద్దీన్ కాదు మైనార్టీ ఇస్తామని వాళ్ళు చెప్తున్నారట, చూడాలి మరి ఏ శాఖ ఇచ్చి వాళ్ళని సాటిస్ఫాక్షన్ చేస్తారో. ఇక ఒక్క రోడ్ షో చేయి ప్లీజ్, అక్బరుద్దీన్ ఓవైసీ ఇంటికి వెళ్ళి వేడుకున్న సీఎం, మైనార్టీలు ఏకపక్షంగా వెళ్తున్న ఆవేదన, తాను లండన్ వెళ్తున్నట్టు జవాబిచ్చిన అక్బర్ అనేటువంటి వార్త ఈ విధంగా ఉంది మిత్రులరా. ఇక కోర్టు ఆదేశించిన ఎన్నికలు పెట్టరా అనేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించిన వార్త ఇదే. ఇవి ఈనాటి వార్తలు మిత్రులారా. నమస్తే.